Hi friends, welcome back to BealertJob YouTube channel. ఈ వీడియోలో మనం కర్నూలు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలను చూస్తున్నాం. తేదీ 25 జనవరి 2024. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. మరియు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోను ఫ్రెండ్స్కి మరియు రైతు బంధువులందరికీ వీడియోను షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మనం కర్నూలు వ్యవసాయ మార్కెట్ ధరలు చూస్తున్నాం. ఇక్కడ మొదటిగా మనం కంది ధరలను చూస్తున్నాం. మినిమం ధర వచ్చేసి 1000 రూపాయలు, మోడల్ ధర 9819 రూపాయలు, మ్యాక్సిమం ధర 10,009 రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. ఉల్లిగడ్డలు వచ్చేసి 297 మినిమం ధర, 1169 రూపాయలు మోడల్ ధర, 1459 మ్యాక్సిమం ధర అయితే ఉంది. వేరుశనగలు 4899 మినిమం ధర, 6770 రూపాయలు మోడల్ ధర, 7199 మ్యాక్సిమం ధర అయితే ఉంది. ఇక్కడ ఎండిన మిరప చూసుకుంటే 4009 రూపాయలు మినిమం ధర, 11,899 మోడల్ ధర, గరిష్ట ధర వచ్చేసి 20,699 రేట్ అయితే ఉంది. ఇక్కడ మనం నెక్స్ట్ చూసుకుంటే వాము అజ్వాన్ 2169 రూపాయలు కనిష్ట ధర, 15,888 మోడల్ ధర, 22,199 మ్యాక్సిమం ధర అయితే ఉంది. క్యాస్టర్ సీడ్ వచ్చేసి 3609 మినిమం ధర, మోడల్ ధర వచ్చేసి 5362, గరిష్ట ధర కూడా 5362 అయితే ఉంది. ఇక్కడ తాళ వెరైటీ మిరప చూసుకుంటే 2099 మినిమం ధర, 6799 మ్యాక్సిమం ధర. అదేవిధంగా మోడల్ ధర మ్యాక్సిమం ధర వచ్చేసి 16,213 ఉంది. ఇక్కడ శనగలు వచ్చేసి 5641 మినిమం ధర, 5719 మోడల్ ధర, అదేవిధంగా గరిష్ట ధర అయితే ఉంది. ఇక్కడ మనం నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే ఆమోదం వచ్చేసి 2070 రూపాయలు కనిష్ట ధర, మోడల్ ధర వచ్చేసి 2200, అదేవిధంగా గరిష్ట ధర కూడా. తేజ వెరైటీ మిరప చూసుకుంటే 7109 రూపాయలు మినిమం ధర, 18,613 మోడల్ ధర, అదేవిధంగా గరిష్ట ధర ఉంది. పొద్దుతిరుగుడు వచ్చేసి 4029 రూపాయలు కనిష్ట ధర, 4109 గరిష్ట ధర మరియు మధ్య ధర. ఇది మొత్తానికి కర్నూలు వ్యవసాయ సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా వీడియోను ఫ్రెండ్స్కి మరియు రైతు బంధువులందరికీ వీడియోను షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.